నాన్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. కర్మలు చేయనవి గుణములు తప్ప అన్యము కాదని ఎప్పుడు దర్శించువాడు, తాను గుణముల కంటే వేరని తెలుసుకున్నవాడు అయిన ఆత్మజ్ఞాని నా స్వరూపమును పొందుచున్నాడు. గుణాన్ ఏతాన్ అతీత్య త్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖై విముక్తోమృతమశ్నుతే. దేహమునకు కారణము ఈ త్రిగుణములను దాటి జన్మము, మృత్యువు, ముసలితనము, వ్యాధుల చేత విడువబడిన వాడై మోక్షమును పొందుచున్నాడు. అర్జున ఉవాచ కైర్లింగై స్త్రీతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. శ్రీకృష్ణ, ఈ మూడు గుణములను జయించిన పురుషుని లక్షణములు ఎలా ఉంటాయి? అతని ఆచారం ఎలా ఉంటుంది? ఈ మూడు గుణములను అతడు ఎలా అతిక్రమించును? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.